హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని అయితే నేను అనుకుంటున్నాను. ఇదైతే శనివారం రోజు బ్లాగ్ అండి. చూడండి, శనివారం నేను మార్నింగ్ అయితే ముగ్గుతో వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఎలా ఉందండి నేను వేసిన ముగ్గు? చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో. నా మైండ్ బాగుంటే చూడండి నేను వేసిన ముగ్గు అయితే ఎలా ఉందో. ఇంతకుముందు వీడియోస్లో కూడా మీకు చెప్పాను కదండి, నా మనసు బాగుంటే ముగ్గు అనేది బాగా వేస్తాను, లేకపోతే వేయను. ఆ రోజైతే ఇంకా శనివారం కంప్లీట్గా వర్క్ అయిపోయినాక ముగ్గు దగ్గరికి అయితే వెళ్ళానండి. ఇంకా ముగ్గు అయితే ఇలా నీట్గా పెట్టుకున్నాను నేనైతే చూడండి. ఇంకా ముగ్గు అయిపోయిన తర్వాతకి శనివారం రోజు పాపకి స్కూల్ లేదండి, సెకండ్ సాటర్డే. స్కూల్ ఉన్నా లేకపోయినా మన ఆడవాళ్ళకి వర్క్ అయితే తప్పదు కదా అండి. ఈ అన్నిటికీ హాలిడేస్ ఉంటాయి, కానీ ఆడవాళ్ళకైతే హాలిడేస్ ఉండవండి. జాబర్స్కి, పిల్లలకి, డ్రైవర్స్కి, ఈవెన్ ఏ వర్క్ చేసే వాళ్ళకైనా హాలిడేస్ ఉంటాయి. బట్ ఇంట్లో హౌస్ వైఫ్కి మాత్రం నాకు తెలిసి అయితే రెస్ట్ ఉండదు, హాలిడే ఉండదండి, డైలీ వర్క్ అండి. అండ్ ఇంకోటి చెప్పాలంటే మంత్లీ అంటే శాలరీ శాలరీ రాని వర్క్ అండి మన ఆడవాళ్ళది. దేవుడు మనకి ఇచ్చిన వరం అండి అది అని నేను చెప్పొచ్చు. కానీ అందులోనే హ్యాపీనెస్ ఉంటుందండి. చెప్పాలంటే మనం అనుకుంటాం కదండి, డైలీ వర్క్ చేయాలి, పిల్లల్ని పంపివ్వాలి, బాక్సెస్ పెట్టాలి, స్కూల్కు పంపివ్వాలి, అండ్ హస్బెండ్స్ని డ్యూటీకి పంపాలి. వీళ్ళు ఏముంది మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారు మనదే అనుకుని మన మన దాంట్లోనే హ్యాపీనెస్ ఉంటుంది. అన్నీ కలిపి ఉంటాయండి ఉగాది పచ్చట్లాగా. అందులోనే కష్టం ఉంటుంది, అందులోనే సుఖం ఉంటుంది, అందులోనే హ్యాపీనెస్ ఉంటుందండి. నేనైతే అదే చెప్పగలుగుతా. ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, ఏం వర్క్ చేయకుండా ఎట్లా ఖాళీగా కూర్చుంటామండి? కూర్చోలేమండి, అసలు మన వల్ల కాదు. టాపిక్లోకి వెళ్ళిపోదామండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొంచెం నాకు రిక్వెస్ట్ చేసి నా వీడియోస్ ముందుకు తీసుకెళ్ళండి. ఇంకా నేనైతే శనివారం రోజు అయితే వీడియోస్, ఇంకా మా పెద్ద పాప అంది కదా మమ్మీ ఇంకా నాకైతే పూరీలు చేయని చెప్పింది. చెప్పాలంటే నేను కూడా పూరీలు చేయక చాలా డేస్ అవుతుందండి. ఇంకా నేనైతే పూరీలు అయితే చేశానండి. ఆ రోజు బాగానే వచ్చాయండి. ఇంకా కొంచెం అసలు పొంగుతాయి, బట్ ఇంకా ఏదైనా మనం చేసేదాన్ని బట్టే ఉంటుంది కదా అండి. ఇంకా నాకైతే పూరీలు బాగానే వచ్చాయండి మెత్తగా. ఇంకా వీడియోస్లో చూపించాను కదండి, పూ పూరీలు మెత్తగా రావాలి అంటే మనం పూరీని పూరి పిండిని అంటే ఈ పిండిని మంచిగా పిసకాలండి మెత్తగా. ఇంకా ఏంటంటే కొంచెం మందం చేయాలి. మందం చేస్తే పూరీలు అనేవి అలా ఉబ్బుతాయండి. ఇంకా ఫైనల్గానైతే నేను పూరీలు చేశానండి. నేను ఇందాకలో చెప్పాను కదా ఆడవాళ్ళకు దేవుడిచ్చిన వరం అని మనకి. అవునండి, అందులోనే పిల్లల్ని, మన హస్బెండ్స్ని, వాళ్ళని చూసుకుంటూ వర్క్ చేసుకుంటూ అన్నీ మెయింటైన్ చేసుకుంటూ అందులోనే హ్యాపీనెస్ ఉంటుంది, అందులోనే కష్టం ఉంటుందండి. నేనైతే అలాగే అనుకుంటాను. ఎందుకంటే ఒట్టే కూడా కూర్చోలేమండి, ఒట్టే కూర్చున్నా కూడా బోర్ అండి, దానికి మించిన నరకం ఉండదండి నాకు తెలిసి అయితే. ఎందుకంటే వర్క్ చేసుకుంటా కొద్దిసేపు కూర్చోవడం, షాపింగ్స్కి వెళ్ళడం, బయటికి వెళ్ళడం, పిల్లల్ని చూసుకోవడం, స్కూల్ నుండి తీసుకురావడం, మళ్ళీ తీసుకెళ్ళడం, ఇంకేమైనా వర్క్ చేసుకోవడం, ఇంట్లో ఇంకేమైనా సెట్టింగ్ చేసుకోవడం, ఇల్లును డిజైర్గా ఉంచుకోవడం, ఇందులోనే బాగుంటుందండి లైఫ్ అయితే. అందుకే ఆడవాళ్ళకి అది దేవుడిచ్చిన వరం అని నేను చెప్తా. నా మెంటాలిటీ అండి ఇది. నా మెంటాలిటీ లాగా అందరి మెంటాలిటీ ఉండాలని అయితే నేను అనుకోను. నాకైతే ఇలాగా కష్టం అవుతుంది, కష్టం కాదని అయితే నేను అనను. బట్ అందులోనే హ్యాపీనెస్ ఉంటుందండి, అందులోనే సుఖం ఉంటుంది, అన్నీ ఉంటాయండి. ఇంకా ఇంకా ఈ శనివారం రోజు పాప మార్నింగ్ లేచి మమ్మీ నేను వర్క్ చేస్తాను వర్క్ చేస్తానేసి మా పాప అయితే వర్క్ చేయడం అయితే స్టార్ట్ చేసింది. పిల్లలకి నేర్పియాలి కదండి, నేర్పిస్తా నేర్పిస్తేనే కదండి వాళ్ళకు కూడా వచ్చేది. నేనేమంటానంటే పిల్లల్ని సెల్ఫ్గానే ప్రిపేర్ చేయాలని అంటే వాళ్ళకంటూ ఒక ఏజ్ వచ్చే వరకు వాళ్ళది వాళ్ళు ప్రిపేర్ చేసుకోవాలని నేనైతే చెప్తాను. ఎందుకంటే డేస్ అయితే బాగాలేవండి ఇవాళ రేపు డేస్ అయితే అసలు మన మనుషులం ఎప్పుడు ఉంటామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదండి. మన మీద డిపెండ్ కావద్దండి పిల్లలు. అంటే మరీ చిన్న ఏజ్లో చెప్పాలని అయితే నేను రా నేను అననండి, అది మిస్టేకే. వాళ్ళకంటూ ఒక ఏజ్ చేయగలుగుతారు అని ఒక నమ్మకం వచ్చిన కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడైతే పిల్లలకు వర్క్ నేర్పించడంలో తప్పు లేదండి, తప్పు లేదండి. ఎందుకంటే మనం ఈ భూమి మీద శాశ్వతం కాదండి మదర్స్ మీ. ఎందుకంటే ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. ఎందుకంటే డేస్ అనేది అంత బ్యాడ్గా ఉన్నాయి. రీసెంట్ టైంలో నేను చూస్తున్నానండి, నాకు తెలిసిన వాళ్ళు మంచి మంచి యంగ్ పర్సన్సేనండి. చాలా బాధ అనిపిస్తుంది. అప్పుడు లైఫ్ తలుచుకుంటే భయం అవుతుందండి. అలాంటప్పుడు పిల్లలకి వాళ్ళ సెల్ఫ్ వాళ్ళ నేర్పించాలండి. ఇప్పటి నుండే నేర్పిస్తేనే వాళ్ళకంటూ వర్క్ అలవాటు అవుతుంది, అన్నీ చేసుకోగలుగుతారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతుకుతారండి. ఇంకా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ కూడా నేను ఇవ్వాలని చెప్తానండి. ఎందుకంటే ఎడ్యుకేషన్ వాళ్ళకి ఏమి ఇచ్చినా ఇవ్వకుండా మనకు ఒక ఎడ్యుకేషన్ ఉంటే వాళ్ళు బ్రతకగలుగుతారండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతుకుతారండి. నేనైతే రీసెంట్ టైంలో అదే ఫిక్స్ అయ్యానండి. పిల్లలకు ప్రాపర్టీస్ ఆస్తులు లేకపోయినా మంచి ఎడ్యుకేషన్ అయితే ఇవ్వాలండి. ఇంకా నేను ఆ రోజు అయితే పూరి చేశానని చెప్పినా కదా, మీ అందరికీ తెలిసిందే కదా నాకు ఒక పిచ్చి అని. టీలో ఒకటి తిన్ టీలో టీ పూరి చపాతీ ఉంటే టీలో తినడం నాకు పిచ్చి అని మీ అందరికీ తెలుసు కదండి. ఇంకా నేను టీని చూసిన తర్వాతకి పూరి చూసిన తర్వాతకి నా మనసు అవుతుందండి, తినాల్సిందే, బాధపడాల్సిందేనండి. ఇంకా నేను ఫైనల్గానైతే పూరి టీలో వేసుకొని తిన్నానండి. ఇంకా తిన్న తర్వాతకైతే ఇంకా రోజు పూజలు వర్క్స్ అవన్నీ అయినా నేను కంప్లీట్గా నేను చూ షూట్ చేయలే. ఈవినింగ్ బ్లాగ్లో అయితే ఇంకా అన్నీ ఉంటాయి అన్నీ ఉంటాయండి. నేను అది ఈవినింగ్లో రేపటి వీడియోలో చూపిస్తానండి. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ ఇది ఆఫ్టర్నూన్ అండి. మళ్ళీ కాఫీ ఫోర్ అవుతుంది. ఇంకా కాఫీ తాగి వర్క్ స్టార్ట్ చేస్తాను నేను మామూలుగా. లేకపోతే పాప వచ్చేసరికి వర్క్ అన్న కంప్లీట్ చేసి ఇంకా కాఫీ అన్న పెట్టుకుంటానండి. ఇంకా కాఫీ పెట్టుకోవడానికైతే నేను అక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ప్లీజ్ అండి, నా వీడియోస్కి కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో విలువైందండి. అది నా జీవితంలో నాకు నేను ఎంతో బ్రతకగలిగాను, బ్రతకగలిగే ధైర్యం నాకు ఉంటుందండి. ప్లీజ్ అండి, నేనైతే ఎంతో రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. నా వీడియోస్ చూసే వాళ్ళకు నా నా ఏంటిదండి నా బాధ ఏందో అర్థమవుతుందని చెప్పగలుగుతాం. ఇంకా నేను కాఫీ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ బాగా అండి. మార్నింగ్ వరకు అక్కడికి ఏం చేశాను, మళ్ళీ ఆఫ్టర్నూన్ మళ్ళీ కాఫీ నుండి అయితే వీడియో మళ్ళీ స్టార్ట్ చేశానండి. చిక్కటి చిక్కటి కాఫీ అండి. నేను పాలల్లో కాఫీ పెట్టుకునేటప్పుడు పాలల్లో వాటర్ అయితే నేను పోయానండి, వితౌట్ వాటర్ అండి. పాలు మరిగించి అందులో కాఫీ పొడి, షుగర్ వేస్తాను. కాఫీ పొడి కూడా నేను ఏం ఎక్కువ వేయనండి, తక్కువనే వేస్తానండి. ఇందాకలా నేను చెప్పాను కదా పిల్లల గురించి, లైఫ్ గురించి నేను మిగతా వీడియోస్లో చెప్తాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. బాయ్ అండి.